Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చూడండి నేను ఎలాగా కడుగుతున్నానో. ఇవన్నీ ప్లాస్టిక్వి బాగా జిడ్డు పట్టిపోయినాయండి. ఇవన్నీ కూడా తీసాను. ఉదయాన్నే అయితే లెగడంతో పాటు ఇంకా నాకు ఏక పని అయిపోయింది. ఈరోజు ఉదయం లేవడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, నా స్నానాలు అవి ముగించుకుని అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ దేవుణ్ణి పూజ చేయడం, టిఫిన్ చేయడం, ఇవన్నీ అయినవి. అలాగే చారు పెట్టానండి. చారు పెట్టి రైస్ వార్చాను. కూర ఒకటే కదా, కొంచెం లేట్గా వండుదాం అని చెప్పి ఆనపకాయ ముక్కలు అవి కోసుకుని పక్కన పెట్టుకున్నాను, పాలు పోసి వండుదాం అని చెప్పి. ప్లాస్టిక్వి బాగా జిడ్డు పట్టిపోయినాయండి బాగాను. ఎందుకంటే వంటగదిలో ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా ఇవనేది కంపల్సరీ జిడ్డు అనేది పడుతూ ఉంటాయి. నాకు 1 మంత్కి ఒకసారి నాకు ఇవన్నీ తోమడం పెద్ద పని కింద ఉంటుంది. బాగా జిడ్డు పట్టినాయండి ఇవన్నీ కూడాను. ఎందుకంటే మాది మోడ్రన్ కిచెన్ అయితే కాదండి. ఎందుకంటే మేము రెంటెడ్ హౌసే. ఆ రెంట్ కూడా మాకు కొంచెం ఎక్కువే, మేము కట్టే దానికైతే మాకు ఎక్కువే అనిపిస్తుంది. మోడర్న్గా ఉండే ఇల్లు అయితే మనకి ఎంత జిడ్డు పట్టి అంత ఉండవు, కబోర్డ్స్ అవి ఉంటాయి కనుక. కానీ అలాంటి వాటిలోకి వెళ్ళాలంటే మన స్తోమత కూడా చూసుకోవాలి కదా. ఇలాగా కష్టపడకైతే తప్పదు. ఉన్న దాంట్లోనే మనం ఏదైనా సరే సర్దుబాటు చేసుకుని బ్రతకాలి. లైఫ్ అంటేనే కాంప్రమైజ్ కదా. నేనైతే అలాగే అనుకుంటానండి. ఏదైనా సరే ఉన్న దాంట్లో బతకడానికి నేను ఇష్టపడతాను. లేని దానికోసం అయితే నేను పాకులాడను. ఉన్నదాన్ని వీలైనంత వరకు అది కాపాడడానికి నేను ట్రై చేస్తాను. అది ఒక వస్తువు కావచ్చు, లేదంటే ఇంక ఏదైనా కావచ్చండి. ఏదైనా సరే మనం జాగ్రత్తగా ఉంచుకోవడానికి నేను ట్రై చేస్తాను. నా దగ్గర ఏ వస్తువు కొనుక్కున్నా, కనీసం ఒక గాజు కొనుక్కున్నా సరే ఆ గాజును కూడా చాలా సంవత్సరాలు నేను దాస్తానండి. ఎందుకంటే అంత జాగ్రత్తగా వాడుకుంటాను నేను ప్రతి వస్తువు కూడా. చిన్నప్పటి నుంచి మాది మధ్యతరగతి కుటుంబమే. ఆ మధ్యతరగతి కుటుంబంలో కూడా మా అమ్మ నాన్న నన్ను ఎలా పెంచారో ఆ విధంగానే నేను ఫాలో అవుతూ ఉంటాను. మా అమ్మగారు మా నాన్నగారు చాలా కష్టపడ్డారు ఇద్దరు పిల్లల్ని పెంచడానికి. ఉండడానికి మేము ముగ్గురు అయినప్పటికీ మా చెల్లాయి అయితే లేదండి, ఆమె అయితే చనిపోయారు. తర్వాత నన్ను మా తమ్ముడిని పెంచడానికి మా నాన్నగారు చాలా కష్టపడ్డారు. ఆయనకు వచ్చే జీతంలోనే మాకు ఏ లోటు రానివ్వకుండా ఆయన ఉన్నంతలో మమ్మల్ని అయితే పెంచారండి. పెంచిన నా తల్లిదండ్రులు అయితే నన్ను సభ్యతగా సంస్కారంగానే పెంచారు, చాలా చక్కగా పెంచారు. దానికైతే నేను గర్వపడతాను ఎప్పుడు కూడాను. ఇదిగోండి ఈరోజైతే పాలు పోసిన ఆనపకాయ అయితే వండుదాం అనుకుంటున్నాను. ఈ కూర అంటే నాకు ఇష్టం అండి. మా వారు అయితే తినరు పెద్దగాను, కొంచెమే వేసుకుంటారు. ఆయనకైతే పెరుగు ఉంది, బంగాళదుంప వేయించరా అంటే వద్దులే కొద్ది వేసుకుంటా అన్నారు. అందుకే పాలు పోసి ఆనపకాయ వండుకుందాం అని చెప్పి ఒక్క పూటకేనండి. వారాలే చేసినప్పుడు ఒక పూటకే నేను సింపుల్గానే వండుతాను. చారు అయితే మరుసటి రోజు కూడా అవసరం అవుతుంది వలన కొంచెం చారు పెట్టుకున్నానండి.
వెల్లుల్లిపాయ మినపప్పు వేసుకుంటున్నాను. ఆనపకాయ ఏ విధంగా వండుకున్నా లేతగా ఉన్న ఆనపకాయ అయితే చాలా మంచిదండి. మినపప్పు వెల్లుల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలండి. ఎలక్షన్ల హడావుడి కదా, బాగా విపరీతమైన డిస్టర్బెన్స్ అయితే ఉంటుందండి మాకు. మార్నింగ్ కుదరట్లేదు నాకు, కనీసం ఈవినింగ్ కుదరట్లేదు, నైట్ కనీసం వాయిస్ ఓవర్ ఇద్దామన్నా అప్పుడు కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. మీకు వాయిస్ ఓవర్ చక్కగా ఇచ్చి నేను వీడియోస్ అప్లోడ్ చేద్దామంటే నాకు ఏదో ఒక డిస్టర్బెన్స్ కింద ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ఇది గమనించండి ప్లీజ్. కొంచెం వాయిస్లో కొంచెం ఏ తడబట అయినప్పటికీ కూడా లేదా కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా ప్రతి ఒక్కళ్ళు క్షమించండి. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే పెట్టాలని ఉంటుంది ప్రతిరోజు చక్కగాను, కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్ అండి చుట్టువైపులా కూడా మాకు. కూరకు సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలండి, సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీకి ఎక్కువ ఉప్పు కూడా ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం తక్కువైనా పర్వాలేదు, కమ్మగా ఉంటుంది. ఆనపకాయ పాలు పోసిన కూర అంటే నాకు చాలా ఇష్టం. నేను ఆనపకాయ ఏ విధంగా ఉన్నా, దోసకాయ కానివ్వండి, ఆనపకాయ కానివ్వండి, ఏదైనా సరే నేను తింటాను. నాకు ఆకుకూరలు కానివ్వండి, వెజ్లో ఏ రెసిపీ అయినా తింటానండి. నాకు అంత ఇష్టం. నాకు అది కావాలి ఇది కావాలని ఉండదు. ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఏది ఉంటే అది తినేటట్టే నా తల్లిదండ్రులు అయితే నన్ను పెంచారు. ఏవి లేని పక్షంలో కనీసం మజ్జిగన్నా వేసుకుని తినడం అయితే అలవాటు ఉందండి నాకు. మా వారు కూడా అదే అంటారు, నువ్వు దేనికి పెద్దగా కాంప్రమైజ్ అయిపోతావు ప్రతిదానికి, అది లేదు ఇది లేదని ఫీల్ అవ్వు అంటారు. అది నా తల్లిదండ్రులు నాకు నేర్పడం వల్ల నేను ఈ రోజు ఈ విధంగా బతకగలుగుతున్నాను. దానికి నేను చాలా గర్వపడతానండి. ఎందుకంటే మనకి ఏదన్నా ఫుడ్ కూడా మనకి నచ్చిన విధంగా లేకపోతే చాలామంది తినలేరు. ఎందుకంటే అది వాళ్ళు పెంచే విధానం బట్టి కూడా ఉంటుంది. ఉన్న దాంట్లోనే కష్టపడి పెంచారు నా తల్లిదండ్రులు. ఏది ఉంటే అది తిని బ్రతకడం అయితే నాకు అలవాటయిందండి. నేను కానీ మా తమ్ముడు కానీ ప్రతి రూపాయి కూడా ఉన్న దాంట్లోనే మేము ఖర్చు పెట్టుకుంటాం. నాకన్నా మా తమ్ముడు అయితే రూపాయి విలువ తనకి ఇంకా తెలుసు. ఎంత దూరమైనా నడుస్తాడు, తన ఉన్న దాంట్లోనే కష్టపడతాడు. కష్టపడిన రూపాయి విలువ బాగా తెలుసండి తనకి. దాంట్లో నేను చాలా దానికోసం నేను చాలా గర్వపడతాను అలాంటి తమ్ముడు ఉన్నందుకు. ఎందుకంటే తమ్ముడు అన్నవాడు మనకు పెట్టాలని అనుకోకూడదు. నేను కూడా నాకు ఏమైనా పెట్టాలని నేను కోరుకోనండి, తను బాగుండాలని అనుకుంటాను. తన పైకి వస్తే నాకు ఆనందమే. ఇదిగోండి పాలు పోసుకుంటున్నాను. ఈ పాలల్లో ఈ ఆనపకాయ అనేది చక్కగా ఉడకాలండి. ఆ ఉడికిన తర్వాత మనం కారం కొద్దిగా జల్లుకుంటే సరిపోతుంది. ఎక్కువ కారం వేసుకుంటే బాగోదండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం, ఎండుమిరపకాయ వేసాం, దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఆనపకాయ కూర అనేది బాలింతరాలకి అది పెడుతూ ఉంటారు కదా చాలామంది. ఆనపకాయ కూర చేసి పాలు పోసిన కూర కూడా పెడుతూ ఉంటారు ఒక 3-4 నెలలు అయిన తర్వాత.
చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి కారం కొద్దిగా వేసుకున్నానండి. ఇలా వేసుకుని దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవడమే. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.